అందరికీ నమస్కారం. నేను మీ చైతన్య శర్మ. మన రాష్ట్రానికి ప్రసిద్ధిగాంచిన దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం, రాష్ట్రానికే తలమానికమైనటువంటి మన అమ్మవారి గుళ్ళో కొన్ని రోజులుగా విపరీతమైన పోకడలు నడుస్తూ ఉన్నాయి. ఈ దేవాలయానికి ఎండోమెంట్ కమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తినే ఆ దేవాలయం eo గా కూడా పెట్టడం జరిగింది. కొంతమంది తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు. వీళ్ళు అడ్మినిస్ట్రేషన్ వైపు ఉంటే బాగుంటుంది, కానీ అమ్మవారి యొక్క పూజాధికాల్లో వచ్చి వాటిని చొరవ తీసుకుని వాటిల్లో ప్రవేశించి మాట్లాడితే కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే జరిగిన కొన్ని రోజుల క్రితం ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఇది ప్రజలందరూ కూడా గమనించండి, సాధ్యమైనంత వరకు ప్రభుత్వం దృష్టికి వెళ్ళేట్టుగా చేయండి. అమ్మవారి గుళ్ళో వేద పండితులు అమ్మవారికి వేద పారాయణతో సేవ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నాలుగు వేదాలు అక్కడ పారాయణ చేయడం జరుగుతుంది. అమ్మవారికి శ్రీచక్రార్చన చేయడం జరుగుతుంది. ఓ పక్కన అమ్మవారికి అర్చక స్వాములు అర్చన చేస్తూ ఉంటారు. అక్కడ కొంతకాలం క్రితం ఏం జరిగిందంటే, అక్కడ వేద పారాయణ వేద వేద పండిత ఆశీర్వచనం వేదాశీర్వచనం అని చెప్పి ఒక టికెట్ పెట్టడం జరిగింది కొంతకాలం క్రితం. ఇది ప్రతి దేవస్థానం కూడా ఉన్నదే. ఐదు వందల రూపాయలు కడతారు. ఐదు వందల రూపాయలు కట్టిన తర్వాత అక్కడ వేదాశీర్వచనం చేస్తారు. ఆ వేదాశీర్వచనం చేసే సమయంలో దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో వేద పండితులను తీసి పక్కన పెట్టేశారు. పక్కన పెట్టి అమ్మవారి గుళ్ళో అర్చన చేసేటువంటి అర్చక స్వాముల్ని తీసుకొచ్చి అక్కడ మీరు ఆశీర్వచనం చేయాలి అని చెప్పి పెట్టడం జరిగింది. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి అంటే, నేను ఈ మధ్య అమ్మవారి గుడికి కొంతమంది పెద్దలతో వెళ్ళినప్పుడు నేను గమనించిన విషయం, ఎందుకంటే నేను సహజంగా వేదం చదువుకున్నా కాబట్టి నాకు తెలిసిన విషయం నేను చెప్తున్నా. అమ్మవారి గుళ్ళో లోపల పూజ చేసి పూజ చేసినటువంటి అర్చక స్వామి మళ్ళీ వచ్చి ఇక్కడికి ఆశీర్వచనం చేసి ఇక్కడ మళ్ళీ తీర్థప్రసాదాలు ఇస్తే ఎంత అసౌకర్యంగా ఉంటుంది. అమ్మవారికి లోపల పూజ చేసేటువంటి వ్యక్తికి కొన్ని నియమ నిబంధనలు, మడి వ్యవహారం లాంటివి ఉంటాయి. అటువంటి ఉన్న వ్యక్తికి ఆ గుళ్ళోంచి మళ్ళీ లోపలికి వచ్చి, గర్భాలయంలోంచి లోపలికి వచ్చి మళ్ళీ వీళ్ళకి ఆశీర్వచనం చేయాలి అంటే అది పద్ధతి అయిన విషయం కాదు. ఈ విషయాన్ని గౌరవ ఎండోమెంట్స్ కమిషనర్ గారు గుర్తించాలి. అట్లానే మనం టికెట్ తీసుకుంటోంది వేద ఆశీర్వచనం టికెట్ తీసుకుంటున్నాం మనం. మీరేం చేస్తున్నారు? అర్చక స్వాముల చేత వేదాశీర్వచనం చేయిస్తున్నారు. అంటే వేదం చదువుకున్న వాళ్ళు వేదాశీర్వచనం చేయాలి, కానీ అర్చక స్వాములు ఎలా చేస్తారు? అర్చక స్వాములు చేయాల్సిన పని ఏంటి? వాళ్ళని రెండు చోట్ల ఇబ్బంది పెట్టి అక్కడ భక్తులు వెయిట్ చేస్తూ, అక్కడ భక్తులు అమ్మవారి దగ్గర వెయిట్ చేస్తూ క్యూ లైన్ ఆపి మళ్ళీ ఇక్కడ ఆశీర్వచనం ఎంత శ్రమ అవుతుంది అర్చక స్వాములకు కూడా. అంటే మీరేదో అధికారంలో ఉన్నారు కదా అని చెప్పి ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయాలు తీసుకుంటే అక్కడ వ్యవస్థలో ఉన్నటువంటి వారికి చాలా ఇబ్బంది కలుగుతుంది. మీరు ఆ విషయాన్ని గమనించండి. ఎండోమెంట్ కమిషనర్ గారు అయినటువంటి దుర్గగుడి eo గారు, మీరు ఈ విషయాన్ని పునఃపరిశీలించండి. అలానే ఎండో ఆ గుళ్ళో ఉన్నటువంటి వేద పండితుల చేత వేద ఆశీర్వచనం చేసి మీరు తీసుకుంటున్న టికెట్కి న్యాయం చేయండి. భారత్ మాతాకి జై.